నీవేనా కాదా చెప్పు. HIV అని దీంతో, HIV అని దీంతో
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి.
నెలకు కాదు రోజు చచ్చిపో నాకేం ప్రాబ్లం, నెలకు కాదు రోజు చచ్చిపో నాకేం ప్రాబ్లం.
మర్యాదగా మాటలు మాట్లాడు.
మర్యాదగా నువ్వు మర్యాదగా మాట్లాడు, నేను కాదు మర్యాదగా మాట్లాడాల్సింది. ముందు
ఏంది ఏంది ఆయా
ఏంది ఏంది సిగ్గు లేకుండా మళ్ళీ అన్ని తెచ్చుకొని ఎవరితో తిరిగినావు, ఏం చేసినావు ఎవరికేం తెలుసు. అంత చేసుకొని అంత జుట్టు లేదు కానీ జుట్టు అంటే చంపి పడేసింది అట్ని.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే.
సరే ఇప్పుడు అదంతా కదా, హాస్పిటల్ చూపించావా నన్ను? నేను చచ్చిపోమంటావా?
పో చచ్చిపో పో చచ్చిపో పో.
Hi guys, welcome to Eswar Manu YouTube channel. So guys, ఈ రోజు మను మీద వచ్చేసి ఒక క్రేజీ ప్రాంక్ అయితే చేయబోతున్నా. ప్రాంక్ ఏంటి అంటే, సో నాకు HIV ఎయిడ్స్ ఉన్నట్లు క్రియేట్ చేస్తా. అది ఎలా అంటే, నిన్న నేను మను హాస్పిటల్కి వెళ్ళి సో బ్లడ్ టెస్ట్ రిపోర్ట్లు అయితే ఇచ్చాము. సో ప్రతి సిక్స్ మంత్కు మేము బ్లడ్ టెస్ట్ చేసుకుంటుంటాం, ఆరోగ్యం ఎలా ఉందని చెప్పి. అందులో ఇప్పుడు నాకు హెచ్ఐవి ఉన్నట్టు నేను క్రియేట్ చేస్తా. సో నా దగ్గర ఫైల్ కూడా ఉంది. సో మాకేం ప్రాబ్లం లేదు, అంతా బాగానే ఉందని చెప్పి డాక్టర్స్ సర్టిఫికేట్ లాగా ఇచ్చారు. సో ఇంకా ఇప్పుడు నేనేం చేస్తాను, నాకు ఎయిడ్స్ ఉంది, నాకు ఎలా చేయాలా ఏం చేయాలా నాకు ఏం అర్థం కావట్లేదు, వన్ మంత్ కంటే నేను ఎక్కువ బతకను అన్నట్టు నేను ఫ్రాంక్ చేస్తాను మను మీద. చూద్దాం ఎలా రియాక్ట్ అవుతుందో ఏం చేస్తుందో అనేది. సో వీడియో చాలా డేట్ చేస్తున్నా గాయస్, మీకోసం ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ సెలెక్ట్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేయండి. సో ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి, మేము ఫ్రాంక్స్ అయితే మీకోసం చేస్తాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Five minutes later.
లేనన్నా ఏమి ఏమైంది, ఏం అట్లున్నావు, రిపోర్ట్స్ ఏమైంది?
ఏం లేదు,
నాటంతా ఏం ప్రాబ్లం లేదు, ఓకే. ఏంది ఏంది ఇది రిపోర్టు?
ఏం చేయాలా, వాడు డాక్టర్ నా కొడుకు అట్లా చేసి పెట్టినాడు. ఇందో
డాక్టర్ అంటే రిపోర్ట్స్ నీవేనా కాదా చెప్పు. HIV అని దీంతో
నేను ఏం చేయాలా, వాడు ఆడ ఏం చేద్దాం, నేను ఏందని అడిగితే మళ్ళీ రిపోర్ట్లు చేసి మళ్ళీ చెక్ చేసినాడు చూడు బ్లడ్ అంతా
ఏంది ఏంది అసలు? ఎవరిదన్నా వేరేది ఏమైనా మారిందా చూడొచ్చు కదా.
అన్ని చూసిన పేరు ఆడు చదివి సావు చదువు వస్తుంది కదా.
చదువు వస్తుందిలే కానీ కాదు, అంటే బై మిస్టేక్ ఏమైనా బ్లడ్ నేమ్ ఏమన్నా మారిందా అని.
ఆ మళ్ళా బ్లడ్, అందుకే నా డౌట్ వచ్చి మళ్ళీ చెక్ చేయించుకున్నా.
అయినా కూడా అట్లనే వచ్చింది.
వచ్చింది. ఏం చేయాలా ఇప్పుడు, నేను మెంటల్ ఎక్కి చస్తాను, నెల కంటే ఎక్కువ బత్
నీకు రావాల్సింది మెంటల్, నాకు నాకు రావాలి, నీకు కాదు.
నెల కంటే ఎక్కువ బతకను అని చెప్తాను తెలుసునా.
నెలకు కాదు రోజు చచ్చిపో నాకేం ప్రాబ్లం. అయినా ఏం నేను ఏం చెప్పుకోవాలి దీనికి?
అంటే నేను చచ్చిపోయిన ఇబ్బందిలే.
ఏ అంటే ఆడ నీకు అర్థం కాల HIV ఏంది అసలు, ఏంది పిచ్చి పట్టిందా నీకేమైనా?
ఏం చేయాలి ఏం చేయాలా?
ఇది నువ్వు నా మీద కరుస్తావేంది?
మరి వచ్చినందుకు నేనేం చేయమంటావు? అది నా దరిద్రం.
నీ దరిద్రం కాదు, నీ కొవ్వు కొవ్వు.
ఏం మెంటల్ ఉండి మాట్లాడుతున్నావా ఏంది?
ఎవరితో తిరిగినావని ఎందుకు వస్తుంది నీకు అసలు అది?
ఏంది ఎవరితో తిరిగినావు?
అసలు అది ఎట్లా వస్తుంది తెలుసా నీకు?
ఇప్పుడు ఏంది ఇప్పుడు?
కర్మ.
అదో నీ అన్నీ బాగున్నాయి.
రేపు నువ్వు పోతే నేనేమని చెప్పాలా? దీనికి వినాడని చెప్పాలా? దరిద్రంగా నా పరువు ఉండనిస్తావా పోనిస్తావా?
ఇప్పుడు ఏం చేయాలి నేను అది వచ్చినందుకు?
ఏంది ఏం చెయ్యడం ఏంది?
ఏదన్నా హాస్పిటల్ పోదాం, చూపించుకుందాం.
ఏం హాస్పిటల్ పోతావు ఈశ్వర్? ఏ దానికి పోతావు ఈశ్వర్? ఏమని చెప్పుకుంటావు? వాళ్ళు అడిగే క్వశ్చన్ కూడా అదే.
ఏం చేయాలి ఇప్పుడు? నాకు భయం వేస్తుంది.
రేపు వీడు ఏమని చెప్తాడు ఏమైందంటే? నీకు భయం అట్లా కానిచ్చి భయం కాదు, ఏంది బానాయన దేవుడా నాకు
అయినా ఏంది ఇప్పుడు? అయినా వచ్చి ఏం దీనికి ఏం జబ్బుకి ఏం మళ్ళా ఏం ట్రీట్మెంట్లు ఏం లేవా? మచ్చుగా ఉండలే.
ట్రీట్మెంట్స్ లేవు లేవు.
ఏం జ్వరం జ్వరం వచ్చింది పోయింది, ఇది కూడా పోతుందిలే.
ఆ పోతుంది పోతుంది అట్నే పోతావు, నువ్వు కూడా పోతావులే అంటున్నావు కదా నెలలో పోతానని. దీనికి ఫస్ట్ లేదు, దీనికి మెడిసిన్ లేదు దీనికి, అది తెలుసా నీకు?
చూడు నాకు మెంటల్ తెప్పి ఆ ఊరు ఊరికే.
నీకు కాదు రావాల్సింది మెంటల్, నాకు రావాలా.
ఏంది ఇప్పుడు?
ఏందేంది తెలివి ఉండి మాట్లాడుతున్నావు, తెలివి లేక చేస్తున్నావు వచ్చి.
బాలేని మనిషిని పేషెంట్ ఎట్ట చూసుకోవాలి ఇంకా?
ఇది పేషెంట్ అనరు, కొవ్వు అంటారు, కొవ్వు.
ఇప్పుడు ఏంది ఏంది ఏంది?
ఏందేంది ఏం చెప్పు?
ఏ ఇప్పుడు ఎంతమందికి రాలేదు దేశం మీద, ఎంతమంది బతకలే
ఎవరు బతికినారో చూపి. బతకడం అట్లా పోనిచ్చి కా ఆ పో రాసుకోపో.
అంటే పోయి లిస్టు రాసుకోవచ్చు ఈసారి హాస్పిటల్ ఆడ పెట్టుకో, నీ అన్నీ బాగుండాయిలే చూసుకో.
ఆ నాటి బాగున్నాయిలే, నాకేం ప్రాబ్లం లేదులే, నేను చూసుకున్నాలే, నువ్వేం చెప్పని అవసరం లేదులే. తెలివి ఉండి చేసి సావాలి ఏదన్నా చేసినా కూడా. ఛీ,
ఇప్పుడు ఏం చేయాలి నాకు అర్థం కాలే.
ఏంది ఏం చేయాలా? ఏం పిచ్చి పట్టిందా నీకేమన్నా?
ఇప్పుడు ఏం చేయాలి నాకు అర్థం కాక?
అది ఎట్లొచ్చింది, ఎవరితో తిరిగినావని, ఏం చేసినావని నీకు వచ్చింది అది నాకు అర్థం కాలా.
నేను ఎవరితో తిరిగి నువ్వు చూసినావా?
అదే నేను అడుగుతాను, నేనేమన్నా చూసినా నువ్వు ఎవరితో తిరిగినావో అదే చెప్తానా నేను కూడా.
చూడు మానస, మా మాట్లాడి చెప్తానా.
నువ్వు కూడా మర్యాదగా నువ్వు ఉండు, మర్యాదగా ఉంటే ఇది వచ్చేది కాదు నీకు.
ఏంది చూడు, మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు, ఊరే కాదు.
ఏంది జాగ్రత్తగా మాట్లాడు, ఏంది ఏ తప్పు నీలో ఉంది, నువ్వు ఎక్కువ మాట్లాడాకు.
ఆ ఏ ఆ ఏమి చెప్పేమో, ఏం తప్పు చేసినానని? అది ఏదో రిపోర్ట్లు వచ్చినాయి, ఏం చేయాలి నేను?
అది రావడం ఏంది? ఏంటి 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 ఆ రిపోర్ట్లు
రిపోర్ట్లు ఆ ఎటు వచ్చినాయి, నేనేం చేయమంటావు?
అట్లా వచ్చినాయంటే నీకు తెలియదు మరి ఎట్లొచ్చి ఎందుకు వచ్చినాయి ఎట్లొచ్చినాయని
నాకేం తెలుసు, తెలియకనే కదా నీకు చూపించేది.
అనే పెద్ద డాక్టర్ని కదా నాకు చూపించడానికి ఎట్టొచ్చిందని.
డాక్ మరి ఎట్ట చెప్తాను అది? ఇప్పుడు అన్నీ చెప్తాను కదా, అంగా అట అని అది ఇది అని చెప్పు.
తెలివి ఉండి చేస్తున్నావో తెలివి లే. ఫస్ట్ పోయి నుంచి లేసి పో పో, యాడికో సోటికి పో పో, యాడికో సోటికి.
యాడికి పోవాలా? ఎందుకు పోతా?
నెల్లోపు అంటున్నావు కదా పో, నెల్లోపు కాదు పో, యాడన్నా పో. నేను ఇంక అనకూడదు నా నోటితో. కూర్చోనా?
ఇప్పుడు ఏంది నీ బాధ ఏంది నాకు అర్థం కాలేదు.
ఏంది నా బాధ ఏంది అర్థం కాలే? నా బాధ నీకు, నీ బాధ నాకు అర్థమవుతుంది, నా బాధ నీకు అర్థం కావడంలే అసలు. ఇదో నాన్న,
సరే ఇంకా ఇప్పుడు ఏందంటావు ఫైనల్గా?
ఏంది ఫైనల్ గా ఏమంటావేంది? ఏం పిచ్చి పట్టిందా?
హాస్పిటల్లో పదమా లేదా చూపించావా చూపివా నాకు?
పోదాంపా, నేనేం చూపియాలా? చూపించుకో. ఏ నేనేం రావాలి నన్నిటికీ?
చూపించుకో అంటే నువ్వు రావు, దగ్గరుండి చూపియవు
నేను రాను స్వామి, నేను రాను కూడా రాను, ఏమన్నా చేసుకో.
అంటే నేను ఏమైనా ఇబ్బందిలే నీకు.
ఇంకా నాకు మండిపి కాకు. ఇది ఇది ముందు తిరగనప్పుడు ఉండాలా తెలివి. ఇదో ఇదో ఇదిగో, కొంచెమన్నా తెలివి అర్థం పర్థం ఉండాలా కొంచెమన్నా.
సరే ఇప్పుడు ఏంది ఏమంటావు చెప్పు, నాకు అర్థం కాలే.
కడుపుకు అన్నం తింటా అంటే ఏందేమంటావు? పోయి ట్రీట్మెంట్ చేయించుకోప పోయి అన్నావు కదా, మందులు ఉన్నాయి, మందులు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని అన్నావు కదా.
నువ్వు రావు, నువ్వు రావు, నువ్వు రావు.
నేను రాను, అడుగు కూడా పెట్టను నేను.
ఏం ఏమనుకుంటావు నువ్వు? నాకు అర్థం కాలే.
ఏంది ఏమనుకున్నావు? ఆ మాట నేను అనాలా?
చెప్పు.
నువ్వు యాడంటే ఆడ తిరిగి ఏదంటే అది చేసి
ఏయ్ ఇవన్నీ పని లేదు కానీ నేను నేను చచ్చిపోతా, ఈ వద్దు చచ్చిపోతా, ఎందుకు పంచ
పో
పోతా.
పో.
ఏదో ఒకటి ఇదో ఇన్ని సిరప్ ఏదో ఒకటి తాగి చచ్చా.
ఏ ఏం అవసరంలా, ట్రీట్మెంట్ పోదాం పప్ప. కర్మ చేసిన దానికి అనుభవించక తప్పదు పప్ప.
మరి ఏం ఏం ఇప్పుడు ఏం దాంట్లో ఏముంది అసలు?
ఏంది దాంతో ఏముంది? రేపు నీకు ఏదైనా అయితే దీనివల్ల పోయినాడని నేను చెప్పుకోవాలన్నా? ఎంత పరువు తక్కువ పని చేసిన విషయం అసలు. నువ్వు
ఏమైంది నాకు అసలు? ఏమైంది అయినా అంత బాగుంటే నాకు చూడు ఇప్పుడు ఏం ఇబ్బంది లేకుండా ఉంది.
బాగున్నావు కదా నువ్వు. సరేలే, ఏ నీకేం ఇబ్బంది లేదు కదా, నీకేం ఇబ్బంది లేదు, నాకుండేది ఇబ్బంది. నువ్వు పోతే రేపు నాకు నన్ను అంటారు అందరూ.
అవునులే నిజమే.
కాదు
సర్లే నేను చచ్చిపోతలే ఇంకటైతే కాదు పోతలే.
పో యాడికి. కాదులే, ఏంది పో అంటే పోతావంగా?
మళ్ళా
ఏదో ఒకట్లే చేసి ట్రీట్మెంట్ చేయించుకుందాంపా. ఏం చేద్దాం ఇంకా?
సంపబుద్ధి ఏదాన్ని నేను
నిజ నాకైతే అంది సంపబుద్ధి.
సంపు సంపనన్న సంపు.
ఆ స్కోప్ ఉంటే సంపి పడేసింది నిన్ను.
ఏంది ఏం స్కోపు? తొక్కలో స్కోపు.
ఆ తొక్కలో స్కోపే లేదు, తొక్కలో తిరుగులన్నీ తిరిగి ఇంతవరకు తెచ్చుకొని మా జీవితాలు నాశనం చేసినావు.
నేను ఇంకా ఇంక నువ్వు ఆ మాట అంటే నేను బతకను, ఇంకేమో చచ్చిపోతా.
పో.
నేను నిన్ను చంపి తెంగుతా. ఏ ఇంకో కోసి వాడదొబ్బుతా. నీకోటి చెప్పాలా?
ఏ ఏంది చెప్పుగా మళ్ళీ ఏంది ఘనకార్యం ఉందో దాంతో?
నీకోటి చెప్పాలా? కళ్ళు పెట్టి బాగా చూసి చావు.
ఏం చూడాలా?
చూడు
చూడు, నువ్వే ఏం చూడాలనో చూడు.
ఆ పేరు ఏ ఏముంది ఆడ పేరు చూడు. ఆడ ఇది ఉత్త పేపర్ ఈ పక్క ఈడ ఈడ పేరు ఏముంది చూడు.
ఈ అమ్మ ఎట్టాటోళ్ళు తోడువే
అది ఇనిషియల్ వేరుంది. నేను నీ పేరు అనుకున్నాడు, పేరు చూస్తారు కానీ ఎస్ ఈశ్వర్ రెడ్డి అని చూస్తారా?
అంటే అంటే ఇప్పుడు ఇదంతా నిజం చెప్పాలంటే ఒకటి ఫ్రాంక్ ఇది నీ మీద.
ఆడ ఈశ్వర్ రెడ్డి చూసినా ఇంకా ఇటు వచ్చింది, కిర్రెత్తుకొచ్చింది. ఇంకా తొక్కల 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 ప్రాంకులన్నీ చేసుకుంటాను, తొక్కల ప్రాంకులన్నీ.
ఆహా కాదు, అట్లా మా సబ్స్క్రైబరు డిఫరెంట్గా ఉంటుందని చెప్పి నేను ఇట్లా క్రియేట్ చేసిన.
ఫస్ట్ నా దగ్గర నుంచి పో, నా కోపం తెప్పి పో ఫస్ట్ నాకు ఇట్ పో నువ్వు ముందు.
ఆహా అట్లా కాదు చెప్పు, ఒక డౌట్ ఒక క్లారిఫై అయ్యి.
ఏంది ఏంది?
ఆడ పేరు ఈశ్వర్ అని ఉంది, బాగుంది.
అవును, ఆడ ఈశ్వరుని చూసినా ఎట్లా రిపోర్ట్ రిపోర్ట్ నేనేం ఇప్పుడు నాది కేవి మాన్సాన్ని చూస్తాను, మాన్సా ఉంది ఓకే అనుకున్నా నేను.
ఇన్సల్లు అంటే ఈశ్వరుడు నువ్వు చెప్పేది ఎట్టుందంటే ఎర్రకొక కట్టుకునేదల్లా నా పిల్లమని పోతే తంతరు. ఆడ ఈశ్వర్ అని ఉన్నాడు వల్ల నీవా కాదు, ఆడ ఇన్సల్ కూడా చూసుకోవాలా, ప్రాంక్ కాదు.
ఏ చిపా చెత్త ప్రాంకులని చేసుకుంటా పా, మనిషికి మెంటలు తెప్పించుకుంటా.
సో గాయస్ ఒకసారి ఆడ చూడు ఒకసారి.
సిగ్గు లేకుండా మళ్ళీ నవ్వడాలు ఒకటి పా
సో గాయస్ మొత్తానికి ఫ్రాంక్ అయితే బాగా నచ్చింది అనుకుంటానా, ఎర్రిపప్పు పని చేసినాం.
పో ఫస్ట్.
సో మొత్తానికి వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి గాయస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.